ఫ్రెండ్స్, ఇదే పిండి కూర. దీన్ని కొండపిండి కూర అని కూడా అంటారు. ఇది మామూలుగా పేరు విన్నా కూడా ఇది ఎట్లుంటుందని చాలామందికి తెలియదు. ఇప్పుడు ఆరోగ్య ప్రయోజనాల వల్ల చాలామంది తింటున్నారు కాబట్టి ఆకుకూరలు అమ్మేవాళ్ళు కూడా మనకు చెప్తే తెచ్చి పెడతారు. దీంతో ఏంటి ఆరోగ్య ప్రయోజనాలు అనుకుంటున్నారా? కిడ్నీలలో స్టోన్స్ కరగడానికి తింటారు. అట్లాగే స్టోన్స్ రాకుండా కిడ్నీలు శుద్ధిగా ఉండడానికి కూడా ఇప్పుడు ఈ ఆకుకూరల్ని వాడుతున్నారు. ఇది పప్పుగా కానీ, ఫ్రై కానీ, లేదంటే వాటర్లో బాయిల్ చేసుకుని దీన్ని వాటర్ తాగుతున్నారు. సో ఇదైతే నేనైతే ఆకులన్నీ తుంచుకున్న, ఓన్లీ ఆకులు మట్టుకే కట్ చేసుకొని కాడలు అయితే పక్కన ఉంచిన. లాతగా ఉంటే మనం కాడలను కూడా వాడుకోవచ్చు. ఇది ఎట్లా ఉండాలని అయితే చూపిస్తున్నా. ఈ రోజైతే నేను పప్పులా కాకుండా ఫ్రై చేస్తున్నానండి. ఫ్రెండ్స్, ఇక్కడైతే 2 గిన్నెల వాటర్ పెట్టుకున్నాను. ఒక గిన్నెలో ఇక్కడ సాల్ట్ వేస్తున్నా వాటర్లో. ఈ సాల్ట్ వేసిన వాటర్లో ముందు ఆకులను ఒక 10 నిమిషాలు అయితే అట్లనే ఉంచేయాలి. 10 నిమిషాల తర్వాత తీసి మళ్ళీ ఇంకో వాటర్లు అంటే మంచినీళ్ళలో కడగాలి. అట్లా 2 టైమ్స్ కడుక్కోవాలి. అంటే మొత్తం 3 సార్లు అయితే కడిగిన, ఒకసారి సాల్ట్ వాటర్లో, తర్వాత మంచినీళ్ళల్లో 2 సార్లు. సాల్ట్ వాటర్లో కంపల్సరీ ఒక 10 నిమిషాలు ఉంచాలి దీన్ని. ఇంకా కిడ్నీలో స్టోన్స్ ఉండి పోయి ఇంకా మళ్ళీ మళ్ళీ రావద్దు అనుకునే వాళ్ళు కూడా దీన్ని రెగ్యులర్గా తింటూ ఉండాలి. కనీసము వీక్లీలో ట్వైస్ అన్నా దీన్ని తింటూ ఉంటే మనకి మంచిది. స్టోన్స్ అనేవి పోతాయి, మళ్ళీ రావు. ఇంకా కిడ్నీలు కూడా శుద్ధిగా ఉంటాయి కాబట్టి అసలు స్టోన్సే రావు. ఇంకా మనకి ఎక్కడ దొరుకుతుందని చాలా మనం ఇబ్బంది పడతాం కదా తెలిసినా కూడా. అందుకనే ఇప్పుడు ఆకుకూరలు వాళ్ళకి చెప్తే వాళ్ళు కూడా తెచ్చి పెడుతున్నారండి. ఇంకా పప్పులు వేసుకుంటే కూడా బాగుంటుంది. ఈసారి పప్పు చేసినప్పుడు మళ్ళీ చూపిస్తాను. ఇప్పుడైతే నేను ఫ్రై చేస్తున్నాను. ఇంకా ఇది అంతా కూడా నేను వాటర్లోకి వెళ్ళి తీసిన తర్వాత 3 టైమ్స్ కడిగిన తర్వాత ఇట్లా సన్నగా కట్ చేసుకున్నా. చూసారా, కట్ చేసుకుంటే మనం ఫ్రై చేసుకుంటున్నాం కాబట్టి కట్ చేసుకుంటేనే మంచిది. ఇంకా సన్నగా కట్ చేసుకున్న తర్వాత ఫ్రై చేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది.
దీంతో పాటు మనకి ఏదైనా నచ్చిన ఇంకో ఆకుకూర ఉంటే ఇవి రెండు కలిపి కూడా ఫ్రై చేసుకోవచ్చు.
ఫ్రై చేయడానికి స్టవ్ మీద ప్యాన్ పెట్టుకున్న, ఆయిల్ వేసుకొని ఆయిల్లో తాలింపు దినుసులు వేసుకున్న. తాలింపుకి మనం ఏం కావాలంటే అది వేసుకోవచ్చండి. మనం వేసుకుంటున్నాం కదా ఆకుకూరలల్లో పెసరపప్పు, మినపప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర ఇట్లాంటి ఎల్లిపాయలు కచ్చపచ్చగా దంచి పచ్చిమిరపకాయలు ఇవన్నీ ఏ ఆకుకూర వేసినా వేస్తాం కదా, అట్లనే దీనికి కూడా అట్లనే వేసుకున్నాడు. ఇంకా కొండపిండి ఆకుకూర స్టోన్స్ అనగానే చాలామంది అడ్వైస్ చేస్తుంటారు మన చుట్టుపక్కల వాళ్ళు కానీ, ఇంకా ఆయుర్వేదిక్ డాక్టర్లు కూడా కానీ. ఎట్లా వండుకోవాలో మనకు తెలియదు కాబట్టి ఈ వీడియో అనేది షేర్ చేస్తున్నా, నలుగురికి ఉపయోగపడుతుందని. ఆనియన్స్ అయితే ఎక్కువనే వేసుకున్నా కూర ఎక్కువ కావడానికి. దీంట్లోకి పసుపు, ఉప్పు కూడా వేసుకున్నా. ఆనియన్స్ అనేది తొందరగా ఫ్రై కావడానికి వేసుకుంటాం కదా, అట్లనే వేసుకున్న తర్వాత అన్ని ఆకుకూరలు ఎట్లా ఫ్రై చేసుకుంటాం అట్లనే వేసుకున్న. తినేటప్పుడు అయితే టేస్ట్ చాలా బాగుంది. ఇంకేంది, మాకు స్టోన్స్ లేవు కదా మాకెందుకు ఈ ఆకుకూర అనుకునేరు. స్టోన్స్ లేని వాళ్ళు కూడా తినొచ్చండి అన్ని ఆకుకూరలను. దీన్ని కూడా మనకి స్టోన్స్ రాకుండా ఉంటాయి అన్నట్టు. ఇంకా కిడ్నీలు శుద్ధి అవుతూ ఉంటాయి. సో ఎక్కువగా ఇది ఇంకొకటి ఏంటంటే ఈ ఆకుకూర తిన్నప్పుడు వాటర్ అనేది ఎక్కువగా తాగాలంట. సో అందుకని ఇది తిన్నప్పుడు మనం ఫ్రై చేసుకున్నా లేదంటే పప్పులో వేసుకున్నా కూడా మీరు వాటర్ అనేది ఎక్కువగా తాగండి. అంటే ఇది ఈ ఫుడ్ తిన్నప్పుడు మట్టుకే. ఇప్పుడు చాలామందికి కొండపిండి ఆకు ఎట్లుంటుందో తెలియదు, తెచ్చుకున్నా కూడా ఎట్లా వండుకోవాలో తెలియదుగా, అందుకే వీడియోని షేర్ చేస్తున్నా. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.